ఎక్స్పీరియం ఎకో పార్క్ హైదరాబాద్ నగరంలోని ఇది శంకరపల్లి పొద్దుటూరు గ్రామం సమీపంలో 150 ఎకరాలతో 150 కోట్లతో నిర్వాహకులు అనేక శిల్పకళలు, అనేక కళాఖండాలు, అనేక వృక్షాలు దేశ విదేశాల నుంచి తీసుకొచ్చి ఇక్కడ ఏర్పాటు చేశారు. చూడటానికి ఇది కనువిందుగా ఆహ్లాదంగా ఉంది. కానీ దీనికి శంకరపల్లి ఎక్స్పీరియన్ ఎకో పార్కుకి వెళ్ళాలంటే మహాత్మా గాంధీ బస్టాండ్ నుంచి మెహదీపట్నం, తర్వాత శంకరపల్లి వద్దకి వెళ్ళాలి. కానీ ఈ ఎక్స్పీరియన్ ఎకో పార్క్కి వెళ్ళాలంటే ఎటువంటి రవాణా సౌకర్యాలు నిర్వాహకులు కల్పించలేదు. దాంతోపాటుగా ప్రభుత్వం కూడా దీని రవాణా సౌకర్యం కూడా ఎటువంటిది కల్పించలేదని మనం చెప్పవచ్చు. ఇక్కడికి ఈ ఎక్స్పీరియన్ ఎకో పార్క్కి వెళ్ళాలంటే మనం సొంతంగా వెహికల్స్ నిర్మించుకొని లేదా టూ వీలర్స్తోని వెళ్ళొచ్చు. రోడ్డు మార్గం కూడా ఒక 3 కిలోమీటర్లో అధ్వానంగా ఉంది. రోడ్లు వెళ్ళాలని కూడా చాలా ఇబ్బంది. ఈ ఎక్స్పీరియన్ ఎకో పార్కు నిర్వహణలో అభిరుచులు బాగా ఉన్నాయి, కానీ రవాణా సౌకర్యం చాలా నిల్లని చెప్పచ్చు. మేము వెళ్ళినప్పుడు శంకరపల్లి వెళ్ళాలంటే చాలా ఇబ్బంది పడ్డాం ఎక్స్పీరియన్ ఎకో పార్క్కి. ఎందుకంటే మేము అశ్వరావుపేట నుంచి హైదరాబాదు జర్నీ చేసి నైటు తెల్లవారుజామున మేము ఈ ప్రయాణం కొనసాగించడం చూసాం. ఎందుకంటే ఈ ప్రాంతం ఆహ్లాదంగా ఆనందంగా ఉంది, కానీ రవాణా సౌకర్యం ఎటు లేదు. దీని నిర్వాహకులు కానీ ప్రభుత్వం కానీ దీనికి రవాణా సౌకర్యం కల్పించాలి. మరియు ఎక్స్పీరియన్ ఎకో పార్క్కి వెళ్ళాలంటే దాదాపు 1600 టికెట్ పెట్టుకొని లోనికి ఎంట్రన్స్ అవ్వాలి. చిన్నపిల్లలకైతే 500 పెట్టారు. దీంట్లో ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఇక్కడ అనేక కళాఖండాలు, అనేక విగ్రహాలు, అనేక పూల చెట్లు, అనేక వృక్షాలు దేశ విదేశాల్లో 75 దేశాల నుంచి తీసుకొచ్చారు. దాదాపు ఒక వృక్షం 1,00,000 రూపాయల నుంచి 3 కోట్ల వరకు ఉంటుందంటే అతిశయోక్తి కాదు. మనం అనేక నాకు తెలిసినంత వరకు అయితే, నేను చూసినంత వరకు ఈ ఎక్స్పీరియన్ ఎకో పార్కు మనకి దేశంలోనే మొదటిదిగా చెప్పవచ్చు. నిర్వాహకులు దాదాపుగా 25 సంవత్సరాలు దీని ప్రణాళిక చేసుకొని ఒక 8 సంవత్సరాలు మొక్కలు నాటి వాటిని పెంచుకుంటూ పోషించి వారు ఈ ఎక్స్పీరియన్ ఎకో పార్కులో అందమైన లొకేషన్స్, పూల మొక్కలే కానీ వృక్షాలే కానీ ఇక్కడ పర్యాటకులు వచ్చి బస చేయటానికి కూడా ఇక్కడ రూమ్స్ ఉన్నాయండి. అయితే ఈ ఎక్స్పీరియన్ ఎకో పార్కులో అందాలు చూడటానికి ఒకరోజు పడుతుంది. కానీ దీంట్లో సౌకర్యాలు మనకి మొత్తం ఎక్కువ ఎక్స్పీరియన్ ఎకో పార్క్ చూడటానికి వెహికల్ ఉందండి. దానికి 200 మొత్తం చుట్టూ తిప్పి వస్తుంది. అయితే ఈ మొక్కలు సంబంధిత ఏ దేశాలను తీసుకొచ్చారు, ఏ రకం మొక్క, ఆ స్టోన్ ఏంటి, అక్కడ ఉన్న ప్రతి దాన్ని కూడా దానికి ఒక బోర్డు లాంటిది పెట్టి దాని ఏ దేశం నుంచి తెచ్చారు, ఎన్ని సంవత్సరాల మొక్క, దాని జాతి ఏంటి, ఆ వచ్చిన ఆ వాటిలోని ప్రతిదీ కూడా మనకి వివరించేటట్టుగా నేమ్ బోర్డులు పెట్టి, మరియు ఈ ఎక్స్పీరియన్ ఎకో పార్క్ గైడ్, ఈ ఎక్స్పీరియన్ ఎకో పార్క్లో గైడ్ని కూడా నిర్వాహకులు పెడితే మంచిదని ఆలోచన. ప్రతి పువ్వుల తోటలో అనేక ఫోటో ఎగ్జిబిషన్ ట్యాగ్గా ఉంటుంది. ఇక్కడ ఎన్నో ఫ్యూచర్లో ఎన్నో సినిమాలకు సంబంధించిన షూటింగ్లు కూడా తీసుకోవచ్చు. ఎందుకంటే దేశ విదేశాల్లో ఉన్న ఆహ్లాదంగా ఆనందంగా ఈ ప్రాంతంలో ఉంటుంది. చాలా చూడచక్కగా సదగిన ప్రదేశం. అయితే దాదాపుగా ఇక్కడ 60 సంవత్సరాలు దాటి 80 సంవత్సరాల వాళ్ళు చూడాలంటే ఈ వెహికల్స్లోనే వెళ్ళాలి. వెహికల్స్లో వెళ్ళి ఓన్లీ చూడటం వరకే పరిమితి అయింది. అయితే కొంతమంది చిన్నపిల్లలు కానీ కొంతమంది నడవలేని వాళ్ళు కానీ దీనికి రోపు లాంటిది ఒక ప్రదేశంలో ఒక రోపు లాంటిది పెడితే మంచిదని మా ఆలోచన. దాంతోపాటుగా ఈ ప్రదేశాన్ని ఒక ఎత్తైన టవర్ కట్టి టవర్ మొత్తం అంతా ఈ 150 ఎకరాల్లో టవర్ మొత్తం కనపడేటట్టుగా ఆ పెట్టి అద్దాలతోని కానీ ఏదైనా అంటే కొత్త రకంగా పెట్టి ఈ పార్కును మొత్తం చూపిస్తే మంచిదని మా ఆలోచన. ఏదైనా కూడా నిర్వాహకుడు ఆలోచన విధానాన్ని వాళ్ళు చేసిన దానికి మనం హ్యాట్సాప్ చెప్పొచ్చు. దాంట్లో భాగంగా కొంత ఇక్కడ రోడ్లు కూడా కొద్దిగా మట్టితో దుమ్ముతో ఉన్నాయి. ఇప్పుడు ఎండాకాలం అయితే పర్లేదు, చలికాలం కూడా పర్లేదు, కానీ వర్షాకాలం వస్తే మాత్రం ఈ దారులన్నీ బురదతో లేదా మట్టితో ఉంటాయి. ఈ చెట్లు అనేక దేశ విదేశాలను తీసుకొచ్చి ఇక్కడ నిర్వాహకులు నిర్వహించారు కాబట్టి వీటిని ప్రతిదీ కూడా ఒక ట్యాగ్ పెట్టి ట్యాగ్ ద్వారాగా మనకి మొక్క గురించి, ఆ పూల గురించి లేదా ఈ స్టోర్ గురించి ప్రతిదీ కూడా వివరిస్తే జియో ట్యాగ్ పెడితే మంచిదని ఆలోచన. ఇక్కడ మనకి ఎన్నో ఆహ్లాదంగా ఆనందంగా ఉండేటట్టుగా ఇక్కడ ఆడిటోరియం మామూలుగా మనకి చూడటానికి ఆనందంగా ఆనందం ఉండడానికి అనేక విన్యాసాలతో కూడిన ప్రోగ్రామ్స్ దీంట్లో ఏర్పాటు చేస్తారని నిర్వాహకులు తెలియజేశారు. ప్రతిదీ కూడా అది దాదాపుగా ఇంకా ఇది పూర్తిగా నిర్వాహకులు చేయాలంటే దాదాపుగా ఇంకొక సంవత్సరం పట్టొచ్చు. దీన్ని పూర్తి ప్రక్షాళన చేయాలంటే కోట్లతో రూపాయలతో కూడుకున్న వ్యవస్థ కాబట్టి నిర్వాహకులు ఇప్పుడు 150 కోట్ల దాకా పెట్టారు. ఇంకా కూడా దీని 150 ఎకరాల్లో చేస్తున్న పనిని ఇంకా దాదాపుగా ఒక 60 ఎకరాల్లోనే అయిందని మేము అనుకుంటున్నాం. ఇంకా ఎన్నో మంచి మంచి సుందరమైన, ఆహ్లాదమైన, ఆనందమైన ప్రదేశాలని ఇక్కడ నిర్వాహకులు ఆలోచన విధానంతో ఎక్కడా లేని విధానంగా హైదరాబాదు శంకరపల్లి పొద్దుటూరు ప్రాంతంలోని ఎక్స్పీరియన్ ఎకో పార్క్ పెట్టారు. ఇక్కడ పెట్టిన దాంట్లో కొంత నిర్వాహకులు పకడ్బందీగా చేస్తున్నారు. కానీ కొన్ని కొన్ని ఆ లోపాలు మనకి కనపడుతూ ఉంటాయి. దీన్ని మనం ఆ నిర్వాహకులకి సూచనలు సలహాలు ఇద్దామనే ఉద్దేశంతోనే మేము ఈ వీడియో చేస్తున్నాం. పువ్వులు ఎన్నైనా రకాల పువ్వులు ఎంతైనా సొగసుగా ఆనందంగా ఆహ్లాదంగా ఉండే ఈ పూల తోటలో చాలా బాగున్నాయి. ఎందుకు ఫొటోస్ కూడా మనం చాలా తీసుకోవచ్చు, షూటింగ్ కూడా తీసుకోవచ్చు, అనేక సీరియళ్ళు కూడా మనం ఇక్కడ నిర్వహించవచ్చు. కొన్ని మొక్కలు అయితే మనల్ని పిలుస్తున్నట్టు, మనల్ని ఆహ్వానిస్తున్నట్టు వాటి డిజైన్ కానీ వాటిని ఈ విధంగా చేసిన విధానం కూడా చాలా బాగుంది. ఏదైనా ఏ బాగున్నా కూడా, ఏ ఆలోచన విధానం ఉన్నా కూడా ఈ మొక్కలు చూస్తుంటే మనకి కొన్ని కొన్ని ఏ మొక్క ఏ జాతికి చెందింది, ఏ దేశం నుంచి చెందింది అనేది కూడా ఇక్కడ నిర్వాహకులు దాని జియో ట్యాగ్ పెట్టి మంచిది. సెక్యూరిటీలు కూడా చాలామంది ఉన్నారు. కానీ ఈ ఎక్స్పీరియన్స్ ఎకో పార్క్ చూడాలంటే ఒక రోజుల్లో పడుతుంది. ఏదైనా కూడా ఇక్కడ ప్రతి వృక్షాన్ని కూడా మనం భద్రతగా బాధ్యత కూడా తీసుకోవాలి, వీటిని కాపాడాలి, ఎటువంటి హాని చేయకూడదు, ఎటువంటి మొక్కని ధ్వంసం కానీ రాళ్ళు కూడా పేర్లు కానీ ఏమీ చేయకూడదు. ఇది ఏదైనా కూడా చాలా ఆనందంగా ఆహ్లాదంగా ఉంది. మనం ఇప్పుడు చూస్తున్న మొక్క దాదాపు 150 సంవత్సరాలకు కలిగిన మొక్క, వేరే దేశం నుంచి తీసుకొచ్చిన మొక్క ఇది. దాదాపుగా మన ఇండియాలో ముగ్గురి దగ్గరే ఉందంట ఈ ఎక్స్పీరియన్ ఎకో పార్కులో. ఈ మొక్క గురించి డిఐ ట్యాగ్ పెట్టేసి దాని పూర్వపరాలు కూడా మనకు తెలియజేస్తే మంచిది. ఇక్కడ హోటల్ ఉంది, మనకి కావలసిన తినుబండరాలు కానీ భోజనం కానీ వాటర్ కానీ ఉంటాయి. కానీ ఇవి మనకి కావలసిన తినుబండరాలు ఇవి బాగా ఖరీదుగా ఉన్నాయి. వాటర్ బాటిల్ 150 రూపాయలు, ఒక సమోసా 150 రూపాయలు, టీ 150 రూపాయలు, దాదాపు ఖరీదుతో కూడుకున్న ఎక్స్పీరియన్స్ ఎకో పార్క్ అని చెప్పొచ్చు. ఎందుకంటే నిర్వాహకులు ఇక్కడ తీసుకొచ్చిన విధానం పెట్టిన విధానం, ఈ స్టోన్ కానీ ప్రతి డిజైన్ కూడా చాలా బాగుంది. కానీ ఖరీదుతో కూడుకున్న ఎక్స్పీరియన్ ఎకో పార్కు నిర్వాహకులు ఆ డబ్బుని ఈ భూమి రూపంలో, ఆర్ట్ రూపంలో లేదా ఈ డిజైన్ రూపంలో పెట్టి ఆ మానవుడికి ఆనందంగా ఆహ్లాదంగా చూపించాలని ప్రయత్నం చేశారు. దాంట్లో భాగంగా ఎక్స్పీరియన్ ఎకో పార్కు ఖరీదుతో కూడుకున్నది. ఇది మనం చూడాలంటే దాదాపుగా సామాన్యులు ఈ ప్రాంతాన్ని వచ్చి చూడాలంటే చాలా ఖరీదుతో కూడింది. కాబట్టి దీన్ని రావాలంటే మనం ఫ్యామిలీ రావాలంటే దాదాపుగా మనం ఆ ఖర్చుతో కూడుకున్నది. దీన్ని చూడాలంటే నిర్వాహకులు చేసే ప్రయత్నం మనం హ్యాట్సాప్ చెప్పవచ్చు. కానీ సామాన్యులు చూడాలంటే ఖరీదు కూడుకున్నది కాబట్టి వాళ్ళకి ఏమన్నా కన్సెషన్ ఇచ్చి చూడాలి, చూపించాలని మా ఆలోచన. ప్రతిదీ కూడా ఇక్కడ మొక్కలు కానీ, వృక్షాలు కానీ, ఇక్కడ ఏర్పాటు చేసిన ఆ స్టోన్స్ కానీ, దేశ విదేశాల్లో తీసుకొచ్చిన మొక్కలు కానీ ప్రతిదీ కూడా చాలా ఆనందంగా ఉంటుంది. హైదరాబాద్ చుట్టుపక్కల్లో ఎటువంటి డిజైన్లు ఉన్నాయో, ఏ విధంగా ఉన్నదో నిర్వాహకుడు చేసిన పనికి చాలా బాగున్నాయి. ఈ మొక్కలు పెద్దవి కొద్దిగా కొన్ని సంవత్సరాలు అయితే ఈ ప్రాంతం కూడా చక్కగా పచ్చదనంతో ఆహ్లాదంగా ఆక్సిజన్ కానీ, మనం పీల్చుకునే గాలి, వెలుతురు ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. మనిషికి ఒకరోజు ఆనందం ఆహ్లాదం ఇవ్వటం మనం చూస్తూ ఉంటే చాలా బాగుంటుంది. ఏదైనా కూడా ఎక్స్పీరియన్స్ ఎక్కువ పార్క్ని చూడాలంటే ఖరీదుతో కూడుకున్నది, లేదా నిర్వహణ చేయాల్సిన కొన్ని పబ్లిక్కి జనానికి కొద్దిగా రోపు లాంటిది లేదా ఒక టవర్ లాంటిది ఏర్పాటు చేసి మంచినీళ్ళు కూడా ఇక్కడ ఖరీదుతో కూడుకున్నాయి కాబట్టి బయట నుంచి కొన్ని పదార్థాలు, కొన్ని ఫెసిలిటీస్లు తీసుకొచ్చి ఇక్కడ వాడుకోవాలని చెప్తే మంచిది. కానీ ఎటువంటి బయట నుంచి పదార్థాలు, తినుబండారాలు కానీ, ఎటువంటి వాటర్ కానీ తీసుకురావద్దు అంటున్నారు. ఏదైనా కూడా ఖరీదుతో కూడుకున్న ఎక్స్పీరియన్స్ ఎకో పార్క్ కాబట్టి సామాన్యులు కానీ హై క్లాసు ఉన్నతమైన డబ్బు ఉన్న వాళ్ళే ఎక్స్పీరియన్స్ ఎకో పార్క్ చూస్తారు. కానీ సామాన్యులు చూడాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఏదైనా కూడా ఎక్స్పీరియన్స్ ఎకో పార్కు ఖరీదుతో కూడుకున్నది, డబ్బుతో కూడుకున్నది. అంటే మనం కొన్ని కొన్ని చూడాలి, చేయాలంటే సామాన్యులకి అందని ద్రాక్షగే ఉందని మనం ఎటువైనా చెప్పవచ్చు. ఈ దేశ విదేశాల్లో ఉన్న వచ్చిన చూపించే ఈ వీటిని మనం చూడాలంటే చాలా ఖరీదుతో కూడుకున్నది కాబట్టి ఎక్స్పీరియన్స్ ఎక్కువ పార్కులో సామాన్యులకి అందని ద్రాక్షకే మిగిలిపోయింది. ఏదైనా కూడా ఇక్కడున్న సౌకర్యాలని నిర్వాహకులు కానీ ప్రభుత్వం కానీ పట్టించుకొని ఈ ప్రాంతానికి వచ్చే ప్రజలకు లేదా ఈ హైదరాబాదు లేక కాకుండా చుట్టుపక్కల ఉన్న ప్రాంతం నుంచి వచ్చిన ప్రజలకు సౌకర్యాలు కల్పించి ఈ మనకి కల్పించాలి. బస్సు సౌకర్యం కానీ, ఈ లోన సౌకర్యాలు కానీ, లేదా ఎటువంటి తినుబండారాలకి ఖరీదు కానీ చాలా ఉన్నాయి కాబట్టి నిర్వాహకులు దీన్ని సామాన్యులకు అందేటట్టుగా చూడాలని వాళ్ళ ఆలోచన విధానంకి హ్యాట్సాప్ చెప్పుకోవచ్చు. మంచి పని చేస్తున్నారు, కానీ ఖరీదుతో కూడుకున్నది కాబట్టి సామాన్యుడు వచ్చి చూడాలంటే చాలా ఇబ్బంది. కాబట్టి ఏదైనా కూడా ఈ ఎక్స్పీరియన్స్ ఎకో పార్క్కి వచ్చి చూసిన ప్రజలకు ఖరీదు లేకోకుండా కొద్ది సామాన్యుడికి అందేటట్టుగా ఉండాలి. రూపు కానీ లేదా వెహికల్స్ కానీ రోడ్డు మార్గం కానీ కొన్ని కొన్ని జియో ట్యాగ్ కానీ మొక్కల విధానం కానీ వాటి కూడా చెప్పే విధానంగా గైడ్ లాంటిది ఎవరైనా ఉంటే మంచిదని newlifetelugutv కోరుకుంటుంది. ఏదైనా కూడా ఎక్స్పీరియన్స్ ఎకో పార్కు చూస్తే ఆనందం, ఆహ్లాదం, సంతోషం కలిగిద్ది. ఎన్నో మన దేశ విదేశాల్లో వెళ్ళి చూసినట్టు ఉంటుంది ఈ ప్రాంతం. ఏదైనా కూడా ఎక్స్పీరియన్స్ ఎకో పార్కు చూడాలని మేము ఆకాంక్షిస్తున్నాం. అయినా దీంట్లో ఉన్న చిన్న చిన్న లోటుపాట్లని నిర్వాహకులు దాన్ని కంప్లీట్ చేసి ప్రజలకు లేదా ఈ ప్రాంతం వచ్చిన ఎక్స్పీరియన్స్ ఎకో పార్కు వచ్చిన వాళ్ళకి సౌకర్యాలు కల్పించి ఇంకా కనువిందుకు చేస్తారు, ఆహ్లాదంగా ఆనందంగా ఇస్తారు. ఎటువంటి ఇబ్బంది లేకోకుండా ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చిన వారికి ప్రభుత్వం కూడా ఈ ఎక్స్పీరియన్స్ ఎకో పార్క్కి వాళ్ళకి సబ్సిడీ లాంటిది లేదా ప్రభుత్వం కొన్ని రాయితీలు ఇచ్చి ఇటు నిర్వహణకి ప్రజలకు అందుబాటులో తేవాలని కోరుచున్నాం.